దీనికి సంబంధించినటువంటిది గంజాయికి సంబంధించినటువంటి ఇంకొన్ని వాస్తవాలు కూడా మీకు తెలియజేస్తా. ఒకటి ఏంటంటే ఈ గంజాయి అన్నది ఒరిస్సా నుంచి మనకి ఎక్కువగా ఇంపోర్ట్ అవుతా వస్తా ఉంది. అక్కడ రెండు కిలోల రెండు వందల యాభై గ్రాములతో ఒక పార్సిల్ని తయారు చేస్తా ఉంటారు. ఈ ఈ రెండు కిలోల రెండు వందల యాభై గ్రాములకు సంబంధించినటువంటి గంజాయి ముప్పై వేల రూపాయలకి, సుమారుగా ఇరవై ఎనిమిది వేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయలకి వాళ్ళు ఒక్కొక్క పార్సిల్ అమ్ముతా ఉంటారు. వీళ్ళు ఇక్కడి నుంచి ఏదైతే ఆ పార్సిల్స్ వస్తాయో మూడు అంచెలలో నెల్లూరులో అది రీచ్ కావడం కానీ దాన్ని ఇక్కడ అమ్మకం చేయడం కానీ జరుగుతూ ఉంది. ఒకటో ఫస్ట్ ఏంటంటే ఒరిస్సా నుంచి అక్కడ షిప్ ద్వారా ఇక్కడికి ఇంపోర్ట్ ఆంధ్రప్రదేశ్కి ఇంపోర్ట్ చేసుకుంటున్నటువంటి వ్యక్తులు కొంతమంది ఉన్నారు. అక్కడ నుంచి నెల్లూరుకి సప్లై సప్లయర్స్ కొంతమంది ఉన్నారు. ఇక్కడ సుమారుగా నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం నెల్లూరు నగరంలో ముప్పై మంది సప్లయర్స్ అక్కడ ఏదైతే ఇంపోర్ట్ చేసుకుంటా ఉన్నారో మొదటి అంచెలో, రెండవ అంచెలో వాటిల్ని ముప్పై మంది సప్లయర్స్ నెల్లూరు నగరంలో వాటిల్ని రిసీవ్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ ముప్పై మంది సప్లయర్స్ నుంచి డెలివరీ సిస్టమ్ కి డెలివరీ బాయ్స్ గా సుమారుగా నెల్లూరు నగరంలో మూడు వందల మందిని ఉపయోగించుకుంటా ఉన్నారు. వీళ్ళంతా కూడా యువత, వారందరూ కూడా చదువుకున్న వాళ్ళు, బీటెక్ చదువుకున్న వాళ్ళు, మంచి మంచి చదువులు చదువుకున్న వాళ్ళు. సుమారుగా మూడు వందల మందిని ఉపయోగించుకొని ఏదైతే ఈ ముప్పై మంది అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొని వస్తా ఉన్నారో వాళ్ళ వీళ్ళ నుంచి ఈ ముప్పై మంది నుంచి సుమారుగా మూడు వందల మంది డెలివరీ బాయ్స్ తయారైనారు. ఈ మూడు వందల మంది డెలివరీ బాయ్స్ చేసే పని ఏంటంటే ఏదైతే మన ముప్పై వేల రూపాయల నుంచి రెండు రెండు కిలోల రెండు వందల యాభై గ్రాముల పార్సల్స్ తీసుకుంటా ఉన్నారో దానిని ఐదు గ్రాముల ప్యాకెట్లుగా తయారు చేసి ఒక్కొక్క ప్యాకెట్ ని మూడు వందల రూపాయల నుంచి వాడు కనుక బాగా చదువుకున్నాడు, డబ్బులు ఉన్నాడు కనుక ఐదు వందల రూపాయల దాకా దాన్ని అమ్మమని చెప్పి డెలివరీ బాయ్స్ కి ఇచ్చే పరిస్థితి ఏర్పడతా ఉంది. వీళ్ళకి ఏంటంటే ఒక్కొక్క ప్యాకెట్ మీద యాభై రూపాయలు వాళ్ళకి కమిషన్ ఇస్తా ఉంటారు. రోజుకి ఒక్కొక్కరు ఇరవై ప్యాకెట్ల లెక్కన అమ్మగలగాల. అంటే ఈ మూడు వందల మంది రోజుకి ఇరవై ప్యాకెట్ల లెక్కన వాళ్ళకి అమ్మగలిగితే ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు వాళ్ళకి ఆదాయం కలిగించే అవకాశం ఉంది. వాళ్ళు కనుక మూడు వందల రూపాయలు మించి కూడా అమ్ముకోవచ్చు. అంటే ఎవరైనా కనుక బాగా చదువుకున్నాడు, కొంచెం డబ్బులు ఉండేవాడు కనుకైతే ఐదు వందల రూపాయల దాకా కూడా వీళ్ళు అమ్ముకొని ఆ ఎక్స్ట్రా మార్జిన్ కనుక వస్తే ఆ డెలివరీ బాయ్స్ తీసుకునే పరిస్థితి ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. దీనికి సంబంధించి సుమారుగా ఈ రోజు నెల్లూరు నగరంలో ఆరు వేల మంది దీనికి బానిసలు అయిపోయినారు. ఒకప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ముందు ఎక్కడో ఒక పది మందో ఇరవై మందో ముప్పై మందో ఎక్కడైనా అక్కడక్కడ కనిపిస్తే కనిపించే వాళ్ళేమో. ఈ రోజుకి ఈ రోజు పరిస్థితి ఏంటంటే సుమారుగా నెల్లూరు నగరంలో ఆరు వేల మంది యువత బలైపోయినారు. దీనికి సంబంధించినటువంటి ఈ రోజుకి కూడా వీరికి సంబంధించినటువంటి టార్గెట్స్ లో భాగంగా ఎక్కడైతే మెడికల్ స్టూడెంట్స్ ఉన్నారో, ఎక్కడైతే ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉన్నారో, అదేవిధంగా గ్రాడ్యుయేట్స్ కానీ ఎక్కడైతే స్టూడెంట్స్ ఉన్నారో ఒక్కొక్క స్టూడెంట్ ని వాళ్ళు ఎరగా తీసుకొని వాడికి ఉచితంగా ఒక ప్యాకెట్ ఇచ్చి నువ్వు కనీసం ఒక ఐదు మంది రెఫరెన్స్ కనుక తీసుకొని వస్తే నేను నీకు ప్యాకెట్ ఫ్రీగా ఇస్తానని చెప్పి వాడి ఫ్రెండ్స్ అని తీసుకొని ఒక ఐదారు మందినైనా కూడా రెఫరెన్సెస్ వాళ్ళకి ఇచ్చే పరిస్థితిలో ఈ విధంగా ఒక చైన్ సిస్టమ్ ద్వారా ఈ రోజు స్టూడెంట్స్లో దీన్ని విపరీతంగా తీసుకెళ్లి గంజాయి వాడకాన్ని ఈ రోజు నెల్లూరులో ప్రమాదకరమైనటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. ఒకప్పుడు ఎక్కడో ఒక రైల్వే స్టేషన్ దగ్గరనో, రైలు కిట్టల రైలు కట్టల కిందనో భిక్షగాల్లో, లేకపోతే ఏది వాళ్ళకి సంబంధించినటువంటి అనారోగ్య పరిస్థితుల్లో ఎవరో ఒకటి అర డ్రగ్స్ తీసుకునే పరిస్థితి, గంజాయి తీసుకునే పరిస్థితి మనం చూస్తూ ఉండే రోజుల నుంచి ఈ రోజు కనుక చూస్తే చదువుకుంటున్నటువంటి యువత కూడా దీనికి బలైపోతా ఉన్నారు. దీనికి కారణం ఏంటి? నేను నారాయణ గారిని ఒకటే అడుగుతా ఉన్నా, మీరు ఈ రోజు కూడా ఈ విధంగా నెల్లూరు నగరం తయారైపోతా ఉంటే, విచ్చలవిడితనం తయారైపోతా ఉంటే, క్రైమ్ రేట్ ఈ విధంగా తయారవుతా ఉంటే, మీరు మినిస్టర్గా మీరు ఎక్కడో ఉంటారు, దాన్ని అర్థం చేసుకుంటాం. వారానికి ఒక రోజు రెండు రోజులు నెల్లూరుకు వస్తారు, దాన్ని కూడా అర్థం చేసుకుంటాం. ఆ వచ్చిన రోజు కూడా ఈ రోజు మీరు పెన్షన్లు పంచుకుంటా, ఇంకా కూడా ఇరవై నెలల నుంచి మీరు ఒకటో తేదీ పోయి పెన్షన్లు నేను పంచుకుంటానని చెప్పే పరిస్థితుల్లో మీరు కొనసాగుతూ ఉంటారు. ఏం పెన్షన్లు మీరు పంచకపోతే పంచే వాళ్ళు చాలా మంది ఉన్నారు, డోర్ డెలివరీ కింద దాన్ని ఇచ్చే పరిస్థితి ఉంది. ఈ రోజుకి ఎక్కడైనా కూడా పోలీసులతో సమీక్ష ఏర్పాటు చేయడం కానీ, ఎక్కడైనా కూడా ఈ విధంగా జరుగుతున్నటువంటి గంజాయి వాడకం గురించి కానీ అసలు ఎందుకు జరుగుతూ ఉంది? నేను ఇరవై నాలుగు గంటల ముందు నుంచి టోటల్గా ఈ గంజాయి ఏ విధంగా నెల్లూరుకు వస్తా ఉంది, ఎవరెవరు కొంటా ఉన్నారు, ఎవరు అమ్ముతా ఉన్నారు, ఎటువంటి పరిస్థితులు దారి తీస్తా ఉన్నారు, ఎక్కడ వీళ్ళు తాగుతా ఉన్నారో కూడా మొత్తం నేను విషయాలు తెలుసుకోగలిగినాను ట్వంటీ ఫోర్ అవర్స్లో నాకున్నటువంటి పరిస్థితుల్లో. మీకున్నటువంటి పరిస్థితుల్లో నెల్లూరులో టోటల్గా ఈ మూడు వందల మందిని క్యాచ్ చేయడం పెద్ద కష్టం కాదు. ఎందుకంటే టోటల్గా వీళ్ళందరికీ కూడా ఒకే ఒకే డెలివరీ బాయ్ సప్లై చేయట్లా. ఈ రోజు కనుక లేకపోతే ఇంకొక డెలివరీ బాయ్ని ఈ రోజు వాళ్ళు అరేంజ్ చేస్తూ ఉంటారు. ఆ సప్లయర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, ఆ సప్లయర్ కొత్త డెలివరీ బాయ్ని పెడితే కూడా ఇమీడియట్గా పదిహేను నిమిషాల్లో ఎవరు ఈ రోజు డెలివరీ బాయ్ ఉన్నాడో వాడి ఫోన్ నెంబర్ ఎంత అన్నది మొత్తం అందరికీ కూడా తెలిసిపోతా ఉంది. అట్లాంటి పరిస్థితుల్లో ఎవరైనా ఒకరిని క్యాచ్ చేస్తే మనం టోటల్గా ఈ మూడు వందల మందిని కనుక పట్టుకోగలిగితే వారి ద్వారా మనం టోటల్గా కంట్రోల్ చేసే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే ఈ రోజు ఈ సమస్యలను ఫేస్ చేస్తూ ఉండారో స్టూడెంట్స్ కానీ యువత కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ డ్రగ్స్కి అలవాటు పడిపోయి నిర్వీర్యం అయిపోతూ ఉండారో వాళ్ళకి రీహాబిలిటేషన్ అరేంజ్ చేయాల్సిన పరిస్థితి ఈ రోజు అధికారుల మీద కూడా ఉంటుంది. మీరు ఎక్కడైనా కూడా వాళ్ళకై వాళ్ళు స్వచ్ఛందంగా వస్తే మీరు రీహాబిలిటేషన్ సెంటర్కి పంపిస్తారంట. ఎక్కడైనా సాధ్యమైంది? ఎక్కడైనా కూడా వాళ్ళకై వాళ్ళు నేరుగా వచ్చి నేను తాగుడు మానేస్తాను, నాకు రీహాబిలిటేషన్ ఇవ్వండి అని చెప్పి పోలీసులను కానీ అధికారులను కానీ అడిగే పరిస్థితి ఎక్కడైనా ఉంటుందా? ఎక్కడా కూడా ఉండదు. మీరు క్యాచ్ చేయాలా? మీ దగ్గర ఉండే ఇంటెలిజెన్స్ అంత మాత్రం పనిచేయట్లేదా? విచ్చలవిడిగా వాళ్ళు ఎక్కడి నుంచో తీసుకొని వచ్చి మైగ్రేట్ అయ్యి, నేను ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నా, కార్లలో తెస్తే పట్టుకుంటారని చెప్పి టూ వీలర్స్లో వైజాగ్ నుంచి నెల్లూరుకు తీసుకొని వస్తా ఉన్నారు ఈ రోజు డ్రగ్స్ని. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో విచ్చలవిడిగా మీకు నేను సుమారుగా ఒక యాభై కుటుంబాలలో ఈరోజు ఇళ్లలో నుంచి అమ్ముతా ఉండారు. అంటే ఈ డెలివరీ బాయ్స్ బయటకు వెళ్ళి అమ్మడమే కాకుండా ఇళ్లలో నుంచి కూడా అమ్మే పరిస్థితిని మనం ఈరోజు చూస్తా ఉన్నాం. వారందరికీ కూడా ఒక పేదరికం, ఎవరు కూడా మనుషులు చెడిపోవాలని, ఈ సమాజం ఈ విధంగా తయారు కావాలని ఏ వ్యక్తి కూడా అనుకోడు. వాళ్ళకున్నటువంటి పేదరికం, ఆ పేదరికానికి కారణం కూడా ఈరోజు కూటమి
Hi Nellore, please subscribe to N three T V.